నువ్వు మాట్లాడుతున్నా, నాకు అది మాటలు వస్తలేదు. బేబీ నార్మల్ అయిందా? నేనే నీకు.
చంద్రశేఖర్ ఆచార్య నా పేరు. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని. ఇప్పటివరకు 66 సార్లు రక్తదానం చేయడం జరిగింది స్వయంగా. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ సభ్యుడిగా నేను నారాయణఖేడ్ లయన్స్ క్లబ్ సభ్యులతో కలిసి అనేక రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. వేలాది మందికి రక్తదానం నారాయణఖేడ్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ రక్తదానం అనేది ఎండాకాలంలో చాలామంది ఇవ్వకపోవడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ ఏర్పడుతుంటాయి. అయితే మా వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి స్థానిక శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి గారి కృషి ప్రోద్బలంతో మేము రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తాన్ని మేము సంగారెడ్డిలోని ప్రభుత్వ వైద్యశాల పంపించడం జరుగుతుంది. అక్కడ నిరుపేదలైనటువంటి వారికి, అంటే అవసరాలు ఉన్నటువంటి వారి రోగులకు ఉచితంగానే రక్తాన్ని అందిస్తారు. కాబట్టి అందరూ ఉద్దేశించే లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ ఆధ్వర్యంలో అనేక సేవల కార్యక్రమంలో భాగంగా మేము ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ప్రతి ఏటా రెండుసార్లు లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తుంటాం. వందలాది మంది ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం మా అందరికీ ఆనందాన్ని కలిగిస్తుంది. ఇది 10 మందికి ఉపయోగపడుతున్నందుకు మేమందరం లయన్స్ క్లబ్ సభ్యులు గర్వపడుతున్నాం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం అయినది. ఈరోజు నవంబర్ 14న జరిగే ఈ రక్తదాన శిబిరంలో నారాయణఖేడ్లో మంచి స్పందన లభించింది. ఇప్పటివరకు 52 మంది రక్తదానంలో పాల్గొన్నారు. వారికి చాలా ధన్యవాదాలు. లయన్స్ క్లబ్ ఆఫ్ నారాయణఖేడ్ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.